హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుతాను. ఏంటంటే ఈశాన్య రాష్ట్రాల్లో, ముఖ్యంగా భారతదేశంలో మన ఈశాన్య రాష్ట్రాల్లోనే జాజ్ బ్యాండ్స్ అలాగే మరి మెటల్ బ్యాండ్స్ చాలా ప్రఖ్యాతమైనటువంటివి ఉన్నాయి. కానీ చాలామందికి భారతదేశంలో మనకు తెలియదు. రెస్ట్ ఆఫ్ the states నేను చెప్పేది ఈశాన్య రాష్ట్రాల్లో జరిగేది ఈశాన్య రాష్ట్రాల్లోనే తెలిస్తే మన భారతీయులుగా మరి మనం ఏం తెలుసుకున్నట్టు? మన భారతదేశం మొత్తంలో కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఇక్కడ కర్ణాటక మ్యూజిక్ లేకపోతే హిందుస్థానీ మ్యూజిక్ అనే కాదు, అక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో వస్తున్నటువంటి ట్రెండ్స్, వాళ్ళ లోకల్ కల్చర్, లోకల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ కలిపి తర్వాత వెస్ట్రన్ జాజ్ లేకపోతే మెటల్ ఇలాంటి వాటిని కలిపి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. అవి మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఒక ఫైవ్ బ్యాండ్స్ గురించి, అట్లీస్ట్ ఫైవ్ బ్యాండ్స్ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఉన్నాయి అవి ఈ మధ్య కాలంలో. ముఖ్యంగా చెప్పాలంటే డింబర్, డివైఎం బియుఆర్, డింబర్ అనేటువంటిది. వీళ్ళు ఎక్కువగా మరి ఫోక్ ఎసెన్స్ని ఎన్నుకొని పాటలను రాసి మరి ముందుకెళ్ళేటువంటి మెటల్ బ్యాండ్ అనమాట. వీళ్ళు షిల్లాంగ్, షిల్లాంగ్ అంటే తెలుసు కదా ఏ రాష్ట్రము. మరి ఆ షిల్లాంగ్, ఆ మేఘాలయ, అక్కడ అనమాట. అక్కడి నుంచి వీళ్ళు చాలా ఫేమస్ అయ్యారు ఈ మేఘాలయ స్టేట్ నుంచి. మెటల్ బ్యాండ్ అంటే వెస్ట్లో చాలా ఫేమస్ మెటల్ బ్యాండ్స్. మ్యూజిక్ ఏమాత్రం వినే వాళ్ళకైనా తెలుస్తుంది వెస్ట్రన్ మ్యూజిక్. ఓకే, మరి వాళ్ళు థర్డ్ అనేటువంటి వాళ్ళు లోకల్ ఒక పదంతో కాయిన్ చేసి దాని మీద ఒక ఆల్బమ్ చేశారు. అది చాలా ఫేమస్ అయింది. వాళ్ళ లోకల్ అట్మాస్ఫియరిక్ మూడ్స్ని అనుసరించి, అక్కడ ఉండేటువంటి లెజెండ్స్ని అనుసరించి వాటిని కూడా వాళ్ళ పాటలు చేసుకుని వాళ్ళు మ్యూజిక్ ద్వారా ముందుకు వెళ్తున్నారు. ఈ jazz band, metal band అని కూడా. అంటే మెటల్ అంటే ఏం లేదండి, మెటల్ అనేది చాలా ఫేమస్ వెస్ట్రన్ మ్యూజిక్ ప్రపంచంలో. అంటే చాలా స్మూత్గా కాకుండా కొంత హార్డ్గా వెళ్తుంది అనమాట. ఇన్స్ట్రుమెంట్స్, ఆ గిటార్ కావచ్చు, అవి కావచ్చు అనమాట. అలా ఉండేటువంటి ఒక తరహా మ్యూజిక్ని మెటల్ అని చెప్పేసి అంటారు. అంతకంటే ఏమి కాదు. మీరు కావాలంటే విని చూడండి. జేమ్స్ హెవిటింగ్ చాలా ఫేమస్ గిటారిస్ట్. అసలు మెటల్ బ్యాండ్లో మంచి విప్లవం తెచ్చినటువంటి ఇన్స్ట్రుమెంటలిస్టులు ఆయన కూడా అమెరికన్.
మరి అట్లానే మంచి వెస్ట్రన్ మ్యూజిక్ నేర్చుకొని ఈశాన్య రాష్ట్రం నుంచి కూడా చాలా షైన్ అయి అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అది మనం చెప్పవలసిన అంశం. మ్యూజిక్ అనే దానికి ఈస్ట్ వెస్ట్ అనేది లేదు, అర్థం చేసుకోగలిగితే. ఓకే, అట్లా టెన్ ట్రాక్ ఆల్బమ్ను వీళ్ళు బయటికి తెచ్చారు ఈ డింబర్ వాళ్ళు. అంటే టెన్ సాంగ్స్ ఉంటాయి దీంట్లో అనమాట. అవి చాలా ఫేమస్ అయ్యి ఒక డార్క్ ఫ్యాంట్స్తోనూ లోకల్ ఫోక్ టేల్స్తోనూ వాళ్ళు సబ్స్టాన్షియల్గా దీన్ని ముందుకు తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ కాశీ తెగకు సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ని కూడా దీంట్లో పరిచయం చేశారు, ఆ ఇన్స్ట్రుమెంట్స్ని కూడా వాయించి. అలాగే రెండో బ్యాండ్ ఏంటంటే లో పెనిన్సులా అని చెప్పేసి ఒకటి ఉంది. లో పెనిన్సులా అనమాట. వీళ్ళ వీళ్ళ డెబ్యూ ఈపీ అనేటువంటిది లో పెనిన్సులా. ఈ రెండు ఆల్బమ్స్ ఫేమస్ వీళ్ళు. తర్వాత వాళ్ళు ఎగ్జిస్టెన్స్ కోసం రెండు వేల పదిహేడులో స్థాపించారు ఇంచుమించుగా. వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు పడిన బాధలు అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని దాని బేస్డ్గా వీళ్ళు పాటలు రాసి వీళ్ళు ముందుకు వెళ్తున్నారు అనమాట. వీళ్ళది ఒక ఎక్స్పెరిమెంటల్ స్టైల్ అని చెప్పి అనుకోవచ్చు. అలాగే ఇంకొక బ్యాండ్ సర్పెంట్స్ ఆఫ్ పకంబా, వాళ్ళ లోకల్ పదం పకంబా అనేటువంటి వీళ్ళు కూడా experimental folk and free jazz అంటారు వీళ్ళ మ్యూజిక్ వీళ్ళ మ్యూజిక్ బ్యాండ్ అనమాట. మల్టీ ఇన్స్ట్రుమెంటలిస్ట్ ఉన్నారు, అనేక మరి ఇన్స్ట్రుమెంట్స్ని వాయించగలిగే వాళ్ళు దీంట్లో ఉన్నారనమాట. విశాల్ జై సింగ్, మానస్ చౌదరి, తర్వాత ఇంకా తనుశ్రీ సాహా, ఇలాంటి వాళ్ళు అనమాట. వీళ్ళ గిటారు, సింథసైజరు, ఇంకా పర్కషన్స్, వోకల్స్ అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటూ పాడుతూ ఉంటారు అనమాట. వీళ్ళు పర్ఫార్మెన్స్ కూడా మంచి ఆదరణ ఉన్నది. తర్వాత ఇంకా మైటీ తెగకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ తెగకు సంబంధించినటువంటివి అన్నీ కూడా దీంట్లో ఇంకార్పొరేట్ చేస్తుంటారు వాళ్ళ పాటల్లో కానీ దాంట్లో కానీ, వాళ్ళ హెరిటేజ్ కాబట్టి. అలాగే ఇంకోటి నాలుగో దాని చెప్పండి, టెట్సియో సిస్టర్స్ అనేటువంటిది ఇంకోటి. వీళ్ళు కూడా అనమాట నాగాలా వీళ్ళు నాగాల్యాండ్కి చెందినటువంటి వాళ్ళు. ఈ నాగాల్యాండ్ కూడా ఒక కల్చరల్గా ఒక డిస్టింక్టివ్ ప్లేస్ ఉంది వీళ్ళకి అనమాట. ఈ కోహిమా ఆ అరౌండ్ that place, అక్కడ ఉన్నటువంటి లెజెండ్స్ని, అక్కడ ఉన్నటువంటి మరి లోకల్ కల్చర్ని, హెరిటేజ్ని వాళ్ళు మ్యూజిక్లో ఇంకార్పొరేట్ చేస్తుంటారు. చోక్రీ నాగా డైలెక్ట్లో పాడుతుంటారు వీళ్ళు. అంటే at the same time western music cum వాళ్ళ యొక్క లోకల్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని వాళ్ళ కల్చర్ బ్యాక్గ్రౌండ్తో వీళ్ళు తయారు చేస్తుంటారు అనమాట వీళ్ళ పాటల్ని. అట్లా స్టేజ్ షోలు ఇస్తుంటారు వీళ్ళు, చాలా ఫేమస్. ఒక మరి మన కేసు సౌత్ ఇండియా అటు నార్త్ ఇండియా మనకు తెలియదేమో కానీ ఇతర దేశాల్లో బాగా ఫేమస్ వీళ్ళు. ముఖ్యంగా చైనా, సౌత్ కొరియా, తర్వాత థాయిలాండ్ మంచి ఫేమస్ వీళ్ళు. ఎందుకని అంటే భాష పరంగా కానీ ఇంకో దాని పరంగా దగ్గరగా ఉంటాయి వాళ్ళకి, కాబట్టి ఆ విధంగా ఫేమస్ అయ్యారని నేను అనుకుంటున్నాను అక్కడ. అలాగే యూకే, యూఎస్ఏలో కూడా మంచి ఆదరణ ఉంది వీళ్ళకి. అలాగే ఇంకోటి ఫిఫ్త్ది దాని గురించి చెప్పాలి, ట్రాన్స్ ఎఫెక్ట్ అని ఇంకోటి ఫిఫ్త్ది. ఇది కూడా అనమాట దిమాపూర్ బేస్డ్, ఇది అస్సాం బేస్డ్ అనమాట. టూ థౌజండ్ సెవెంటీన్లో స్థాపించారు దీన్ని. వీళ్ళు కూడా అనమాట ఒక ఇండియన్ రాక్ మ్యూజిక్కి ఒక కొత్త జీవం ఇచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు ఒకళ్ళు. మంచి ఎక్స్పెరిమెంటల్గా వెళ్తుంటారు, మంచి అవార్డులు అవార్డులు వచ్చాయి. ఇట్లా ఈ ఐదు బ్యాండ్స్ అనమాట ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రముఖమైన బ్యాండ్స్. తప్పనిసరిగా మీకు ఏమాత్రం వీలున్నా కూడా వినండి. మ్యూజిక్కి మరి తన పర భేదం లేదు, మంచి మ్యూజిక్ ఎక్కడున్నా సరే అది ఆదరింపబడుతుంది, అందరికీ తెలిసింది. Okay, thank you very much. Have a nice day.